హలో అండి, అందరికీ ముందుగా సద్దుల బతకమ్మ శుభాకాంక్షలు అండి. ఇంకా అడ్వాన్స్గా విజయదశమి శుభాకాంక్షలు కూడా. విజయానికి నాంది పలికిన ఈ విజయదశమి పండుగ నుండి మీరు కూడా మరిన్ని విజయాలు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వీడియో విషయానికి వస్తే ఇది ఎంగిలి పూల బతుకమ్మ రోజు వీడియో అండి. ఆ రోజు బతుకమ్మలను అలా ఎత్తుకొని అమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళామో లేదో, ఎవరో పేరంటానికి పిలిచిన పెద్దమ్మ వచ్చినట్లు అసలు నాన్ స్టాప్గా ఒక గంట గంటన్నర సేపు వర్షం అయితే మామూలుగా పడలేదండి. ఇప్పటి వరకు బతుకమ్మలు పేర్చిన రోజు వర్షం పడడం అనేది నేనైతే ఇంతవరకు ఎప్పుడు చూడలేదండి, ఇదే మొదటిసారి. ఇంకా మా వాళ్ళందరూ ఓపిక పట్టినంతసేపు పట్టి ఈ వర్షం పూర్తిగా తగ్గేలాగా లేదులే అనుకొని ఆ వర్షంలో తడుచుకుంటూనే అసలు సూపర్గా బతుకమ్మ ఆడారండి. ఎంత ధైర్యమే వాన మా ఇంటికొచ్చినావైనా అన్నట్లు, ఎంత ధైర్యమే వాన మా బతుకమ్మల దగ్గరకు వచ్చావు నువ్వు, మేం తగ్గేదే లేదంటేనే బతుకమ్మని ఆడేస్తామే అన్నట్లు మీకు చెప్పలేదు కదా. సద్దుల బతుకమ్మ యాక్చువల్గా అయితే సెప్టెంబర్ ముప్పై మంగళవారం పేర్చాలండి. కాకపోతే మంగళవారం గౌరమ్మను పంపించడం ఎందుకని ఈసారి అయితే సెప్టెంబర్ ఇరవై తొమ్మిది సోమవారమే పేరుస్తున్నాం. ఈ సద్దుల బతుకమ్మకు నైవేద్యంగా సద్ద ముద్దలు గాని సద్ద మొలకలు బెల్లం గాని పెడతారండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.